అధ్యాయం ఆరు స్వామి గారి అడ్రస్ కనుక్కున్నాను రేపు ఆయన దర్శనానికి వెడదాం సంతోషకరమైన ఈ సూచన చేసినవాడు మా హైస్కూల్ స్నేహితుడు చండి ఈ స్వామివారు సన్యాసాశ్రమ జీవితానికి పూర్వం పెద్ద పొలల్ని పట్టుకునేవారని చేతులతోనే వాటితో పోట్లాడేవారని విన్నాను ఈయన్ని కలుసుకోవాలని ఎంతగానో ఉండేవాణ్ణి అటువంటి అసాధారణమైన సాహసకృత్యాలంటే పిల్లలకు ఉత్సాహం కలగడం సహజం అది నాలో గాఢంగా ఉండేది శీతాకాలం కావడం వల్ల మర్నాడు తెల్లవారేసరికి ఇంకా చలిచలిగానే ఉంది కాని నేను చండీ ఉల్లాసంగా నడకసాగించాం నగరం బయట భవానీపూర్లో వెతికి వెతికి వేసారి చివరికి సరైన ఇల్లే పట్టుకున్నాం ఆ ఇంటి తలుపుకి రెండు కడియాలు ఉన్నాయి వాటిని నేను చెవులు చిల్లులు పడేలా చప్పుడు చేశాను ఇక్కడింత రొద అవుతున్నా నౌకరొకడు నిదానంగా నడుచుకుంటూ వచ్చాడు మా దగ్గరికి రణగుణధ్వని చేసే ఆగంతకులు సాధువుల ఆశ్రమంలోని ప్రశాంతిని భంగపరచలేరన్న భావాన్ని సూచిస్తోంది వ్యంగ్యంగా అతడు నవ్విన చిరునవ్వు మౌనంగా అతడు పెట్టిన చివాటుకు మనస్సు చివుక్కుమనిపించినా లోపలికి రమ్మన్నందుకే ధన్యులమనుకున్నాం నేను నా స్నేహితుడు అక్కడ చాలాసేపు ఎదురుచూస్తూ కూర్చోవడంతో మాకు అనుమానం వచ్చింది సత్యాన్వేషకుడికి అవసరమన్నది భారతదేశ సాంప్రదాయక నియమం మనఃప్రవృత్తిని పరీక్షించే ఈ ట్రిక్కుని పాశ్చాత్య దేశాల్లోని వైద్యులు దంతవైద్యులు చాలా తరచుగా ఉపయోగిస్తుంటారు చివరికి ఆ పనివాడు పిలిచాక చండీ నేను ఒక పడగ్గదిలో అడుగుపెట్టాం ప్రసిద్ధులైన సొహాంగ్ సోహం స్వామివారు పక్కమీద కూర్చొని ఉన్నారు బ్రహ్మాండమైన ఆయన విగ్రహం కంటపడేసరికి మేము ఏమిటో అయిపోయాం కళ్ళింత చేసుకుని మాట లేకుండా స్తంభించిపోయాం అంత ఛాతీ కాని పెద్ద బంతుల్లాంటి కండలు తిరిగిన జబ్బలు కాని అంతకుముందెన్నడూ మేము చూడలేదు మంచిదిట్టంగా ఉన్న మెడపైన ఆయన ముఖం భీకరంగా ఉన్నప్పటికీ ప్రశాంతంగానే ఉంది పొడుగాటి ఉంగరాలు తిరిగిన జుట్టు గడ్డం మీసాలు దానికి శోభనిస్తున్నాయి ఆయన నల్లటి కళ్లలో పావురం మాదిరి పెద్దపులి మాదిరి లక్షణాలు రెండూ గోచరిస్తున్నాయి బలమైన నడుము చుట్టూ ఉన్న ఒక్క చర్మం తప్పిస్తే మొత్తానికి ఆయన దిగంబరంగానే ఉన్నారు నేను నా స్నేహితుడు ఎలాగో మాటలు పెకల్చుకుని ఆ సన్యాసికి నమస్కారం చేశాం పులుల్ని లొంగదీసుకోవడంలో ఆయనకు గల అసాధారణమైన శౌర్యాన్ని ప్రశంసించాం అడవి జంతువులన్నింటిలోకి ఎక్కువ భయంకరమైన రాయల్ బెంగాల్ పులుల్ని ఉత్తి పిడికిళ్లతోనే లొంగదీసుకోవడం మీకు ఎలా సాధ్యమైందో దయచేసి మాకు చెప్పరు అబ్బాయిలు పులులతో పోట్లాడ్డం అన్నది నాకు చాలా చిన్న విషయం అవసరమైతే ఈవేళ కూడా ఆ పని చేయగలను పసివాడిలా నబ్బారాయన మీరు పులుల్ని పులుల్లా చూస్తారు వాటిని పిల్లులుగా నేనెరుగుదును స్వామీజీ పులులు పిల్లులేనని నా అవచేతన మనస్సుకైతే నచ్చచెప్తాననుకోండి కాని పులులకు చెప్పగలనా బలం కూడా అవసరమన్నమాట నిజమే పులిని పిల్లిలా ఊహించుకునే పసివాడు దాన్ని గెలుస్తాడని ఎవరూ ఆశించకపోవచ్చు బలమైన నా చేతులే చాలు నాకు ఆయుధాలుగా మమ్మల్ని వెంటబెట్టుకుని పెరట్లోకి వచ్చారాయన అక్కడ గోడ అంచున ఒక్క గుద్దుగుద్దారు దాంతో ఒక ఇటుక కిందికి రాలిపడింది తొస్సిపన్నులా కనిపించే గోడ కన్నంలోంచి ఆకాశం ధైర్యంగా తొంగిచూసింది ఆశ్చర్యంతో వెర్రిచూపులు చూశాను నేను సున్నంతో గట్టిగా కట్టిన గోడలో ఉన్న ఇటుకనే ఒక్క గుద్దుతో రాలగొట్టగలిగిన ఈయన పెద్ద పుల్లుల పళ్లు రాలగొట్టడంలో సందేహం లేదనిపించింది నాలాగే కొందరికి దేహదారుఢ్యం ఉంటుంది కాని వాళ్లకి నిబ్బరమైన నమ్మకం ఉండదు ఒంటిని మాత్రమే వస్తాదుల్లా పెంచుకొని మనస్సును అలా పెంచుకోని వాళ్లు అడవిలో స్వేచ్ఛగా తిరిగే క్రూరమృగం ఏదైనా కంటపడితే చాలు ఇట్టే కళ్ళు తేలవేస్తారు సహజమైన ఉగ్రతతో తన స్థావరంలో ఉండే పులికి నల్లమందు మరిగిన సర్కస్ జంతువుకి చాలా తేడా ఉంటుంది భీముడంతటి బలముండి కూడా రాయల్ బెంగాల్ పులి వచ్చి మీద పడుతుంటే బెదిరిపోయి ఘోరంగా నిస్సహాయ స్థితిలో పడ్డవాళ్లు చాలామంది ఉన్నారు ఆ రకంగా తన మనస్సులోనే తానొక పిల్లి మోస్తరుగా బెదిరిపోయే స్థితికి మనిషిని మార్చేసింది పులి ఒక మోస్తరు బలమైన శరీరం ఉండి బ్రహ్మాండమైన మనస్థైర్యం ఉన్న ఏ వ్యక్తైనా పులి జిత్తులను దానిమీదికే ప్రయోగించి దాని ప్రవృత్తిని పిల్లిలాటి నిస్సహాయస్థితికి తేగలడు సరిగ్గా ఇలాగే ఎన్నిసార్లు చేశానో నేను నా ఎదుట ఉన్న భీమబలుడు పెద్ద పులిని పెంపుడు పిల్లిలా మార్చేయగలగడంలో సందేహం లేదనిపించింది ఆయన ఏదో ఉపదేశం చేసే ధోరణిలో ఉన్నట్టున్నారు చండీ నేను శ్రద్ధగా వింటున్నాం కండరాల్ని పనిచేయించేది మనస్సు సమ్మెటతో కొట్టడానికి కావలసిన బలం శక్తి శక్తిమీద ఆధారపడి ఉంటుంది మనిషి శారీరక సాధనంగా కనబరిచే బలం అతని మనస్సులోని ఆక్రమణ ఇచ్చమీద ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది శరీరాన్ని అక్షరాల తయారుచేసేది పోషించేది మనస్సే గత జన్మంలోని సహజాతాల ఒత్తిడి ద్వారానే బలాలైనా బలహీనతలైన మానవుడి చేతనలోకి మెల్లగా ప్రవేశిస్తాయి అవి అతని అలవాట్లుగా వ్యక్తమై కోరదగిన శరీరంగానో కోరదగని శరీరంగానో రూపొందుతాయి బాహ్యమైన బలహీనతకు మూలం మానసికమైనది విషవలయ క్రమంలో అలవాట్లకు కట్టుబడ్డ శరీరం మనస్సును అడ్డగిస్తూ ఉంటుంది తన నౌకరు తనను ఆజ్ఞాపించడానికి యజమానే అనుమతించినట్లయితే ఆ నౌకరు నిరంకుశుడవుతాడు అలాగే మనస్సు కూడా శరీరం చెప్పినట్టల్లా లోబడి దానికి అవుతుంది ఆ స్వామీజీ మా కోరిక మన్నించి తమ జీవితాన్ని గురించి కొంత చెప్పడానికి అంగీకరించారు మొట్టమొదట్లో నాకున్న పెద్ద కోరికల్లా పెద్ద పులులతో పోట్లాడాలని నా మనస్సంకల్పం బలిష్టమైనది కాని నా శరీరం దుర్బలంగా ఉండేది ఆ మాటకు నాలోంచి ఆశ్చర్యం వ్యక్తమైంది లాంటి భుజబలమున్న ఈయన ఎన్నడైనా బలహీనతన్నది ఎరుగునంటే నమ్మలేనట్లనిపించింది ఆరోగ్యమూ బలమూ చేకూర్చుకోవాలన్న గట్టి పట్టుదలతో ఆ లోపం పోగొట్టుకున్నాను రాయల్ బెంగాల్ పులుల్ని నిజంగా లొంగదీసుకునేటట్టు చేసినది నా ఉద్ధతమనోదారిఢ్యమేనని చెప్పక తప్పదు పూజ్యస్వామీజీ నేనెప్పటికైనా పెద్ద పులులతో పోట్లాడగలనంటారా అల్లాటి విపరీతమైన కోరిక నా మనస్సులో చొరబడ్డం అదే మొదటిసారి చివరిసారీ కూడా ఆహా అంటూ నవ్వారాయన కాని పులులు చాలా రకాలున్నాయి మానవుల కోరికలనే అడవుల్లో తిరుగుతుంటాయి కొన్ని మామూలు జంతువుల్ని స్పృహ తప్పేటట్టు కొట్టడం వల్ల ఆధ్యాత్మికంగా లాభమేమీ కలగదు అంతకంటే లోపల తిరిగే క్రూరమృగాల్ని జయించు అయ్యా అడవి పులుల్ని అణిచేసి మీరు తీవ్రమైన మనోవికారాలను అనిచేవారుగా ఎలా మారారో చెప్తారా టైగర్ స్వామి కొంతసేపు మౌనం వహించారు గతకాలపు దృశ్యాన్ని తిరగదోడుతున్నట్టుగా ఆ చూపు ఎటో ప్రసరించింది మా మనవి మన్నించాలా వద్దా అన్న కొద్దిపాటి మానసిక సంఘర్షణ ఆయనలో చూడగలిగాను చివరికి అంగీకార సూచకంగా చిరునవ్వు నవ్వారు నా కీర్తి ఉచ్చస్థితిని అందుకునేటప్పటికీ దానివల్ల నాలో గర్వమదం ఏర్పడింది పులులతో పోట్లాడ్డమే కాకుండా వాటిమీద రకరకాల జిత్తులు ప్రదర్శించాలని కూడా నిశ్చయించుకున్నాను అడవి జంతువులు పెంపుడు జంతువులా ప్రవర్తించేటట్టు చేయాలని నా ఆశ నా జిత్తులు బహిరంగంగా ప్రదర్శించటం మొదలుపెట్టాను దాంట్లో తృప్తికరమైన విజయం సాధించాను ఒకనాడు సాయంత్రం మా నాన్నగారు చింతాక్రాంతులై నా గదిలోకి వచ్చారు బాబూ నీకో హెచ్చరిక ఉంది కార్యకారణాలనే తిరగలి రాళ్ల మధ్య ఉత్పన్నమై రాబోయే ముప్పుల నుంచి నువ్వు తప్పించుకోవాలని నా కోరిక అన్నారు విధి విధినిర్ణయవాదులా మీరు శక్తిమంతమైన నా కార్యకలాప జలాల్ని మూఢ విశ్వాసంతో కలుషం కానివ్వవలసిందేనా నేను విధినిర్ణయవాదిని కాను నాయనా కాని మన పవిత్ర గ్రంథాలు బోధించే న్యాయమైన ప్రతిఫల నియమాన్ని నమ్ముతాను అడవి జంతువులకు నీమీద ఆగ్రహం ఉంది దానివల్ల ఎప్పుడో ఒకనాడు నీకు ముప్పు రావచ్చు నాన్నగారు మీ మాటలు వింటుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది పులుల సంగతి మీకు బాగా తెలుసు అవి అందమైనవే కాని కనికరం లేనివి ఏమో ఎవరికి తెలుసు నా పిడిగుద్దులు వాటి ముద్దుబర్రల్లోకి కాస్తంత విచక్షణ జ్ఞానాన్ని ఎక్కిస్తాయేమో వాటికి సాధువర్తన అలవరచడానికి అడవిని చక్కదిద్దే బడిలో నేనే హెడ్మాస్టర్ని నాన్నగారు నన్ను పులుల్ని మచ్చికి చేసేవాడిలాగే చూడండి పులుల్ని చంపేవాడినని ఎన్నడూ అనుకోకండి నేను చేసే మంచి పనులు నాకు చెరుపు ఎందుకు చేస్తాయి నా జీవిత మార్గాన్ని మార్చుకోవాలన్న ఆజ్ఞ ఏదీ విధించవద్దని మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను చండీ నేను ఎంతో శ్రద్ధగా వింటున్నాం వెనకటి సంకటస్థితి అర్థం చేసుకుంటూ భారతదేశంలో పిల్లలెవరూ తల్లిదండ్రుల కోరికలను తేలికగా తీసిపారేసి చిత్తం వచ్చినట్టు నడుచుకోరు టైగర్ స్వామిగారు ఇంకా ఇలా చెప్పారు నేనిచ్చే సంజయ్షిని నాన్నగారు నిర్వికార మౌనం వహించి విన్నారు విన్న తరువాత గంభీరంగా ఒక విషయం వెల్లడించారు నాయనా జరగబోయేదాని గురించి ఒక సాధువు నోట్లోంచొచ్చిన అశుభ విషయాన్ని చెప్పక తప్పని పరిస్థితి తెస్తున్నావు ప్రతిరోజులాగే నిన్న నేను వరండాలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండగా ఆయన వచ్చాడు ప్రియమిత్రమా కలహప్రియుడైన నీ కొడుక్కి ఒక సందేశం తీసుకువచ్చాను వాణ్ణి ఆటవికమైన పనులు మానేయమను లేకపోతే ఈసారి పులితో పోట్లాటకు తలపడ్డప్పుడు తీవ్రమైన గాయాలకు గురయి ఆరు నెలలపాటు ప్రాణాంతకమైన జబ్బుతో బాధపడతాడు అప్పుడిక వెనకటి నడబడి విడిచిపెట్టి సన్యాసి అవుతాడు ఈ కథ నా మనస్సుకెక్కలేదు నాన్నగారు ఒక మాయదారి ఛాందసుడి మాటల్ని సులువుగా నమ్మేశారని అనుకున్నాను తమ మూర్ఖత్వానికి దేనికో కించపడుతున్నట్టుగా ఆయన సహనం కోల్పోయిన వాడి భంగిమొకటి చేస్తూ ఈ విషయం వెల్లడించారు చాలాసేపటి వరకు గంభీరంగా మౌనం వహించడం చూస్తే మేమక్కడ ఉన్న సంగతే ఆయన ఎరగనట్టున్నారు అంతవరకు చెప్పిన కథలో విడిచిపెట్టిన కొసం మళ్లీ అందుకొని సాగించేసరికి ఆయన స్వరం హఠాత్తుగా మందగించింది నాన్నగారు హెచ్చరించి అట్టే కాలం కాకముందే నేను కూహార్ రాజధానికి వెళ్లాను ప్రకృతి సౌందర్యంతో నిండి నా ప్రాంతం నాకు కొత్త విశ్రాంతిగా అక్కడ కొంత మార్పు ఉంటుందని ఆశపడ్డాను మామూలుగా ప్రతిచోటా జరిగినట్టుగానే అక్కడ కూడా వీధుల్లో జనం నన్ను వింతగా చూస్తూ వెంటబడ్డారు గుసగుసలాడుతూ వాళ్లు చేసే వ్యాఖ్యానంలో కొన్ని ముక్కలు పట్టుకున్నానుకూడా అడవి పులులతో పోట్లాడేవాడు ఈయనే ఈయనవి కాళ్లా చెట్ల బోధెలా ఆయన మొహం చూడు పులిరాజు అవతారమే అయి ఉండాలి వార్తాపత్రికలు వేసే తుది సంచికల్లా పల్లెటూరి పిల్లకాయలు ఎలా పనిచేస్తారో తెలుసా అంతకంటే కూడా ఆలస్యంగా వెలువడే పత్రికల్లా ఆడవాళ్ల ప్రసంగ విశేషాలు ఇంటింటికీ ఎంత బడిగా వ్యాపిస్తాయో ఒక్క కొన్ని గంటల్లోనే నేను ఊళ్ళో ఉన్నందుకు ఆ నగరమంతటా కోలాహలం చెలరేగింది సాయంత్రం నేను ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటున్నాను ఇంతలో తీసే గుర్రాల చప్పుళ్ళు వినిపించాయి అవి నా బసకెదురుగా వచ్చి ఆగిపోయాయి తలపాగాలు పెట్టుకున్న పొడుగాటి పోలీసు వాళ్లు కొందరు లోపలికి వచ్చారు నేను ఆశ్చర్యపడ్డాను మానవ చట్టం సృష్టించిన వీళ్ళకి అన్నీ సంభవమైనవే అనుకున్నాను నాకు బొత్తిగా ఏమీ తెలియని విషయాల గురించి దండించబోరు కదా అనిపించింది కాని ఈ ఆఫీసర్లు అతి వినయంతో వంగి నమస్కరించారు అయ్యగారు కూచిహార్ యువరాజావారు వారి తరపున తమకు స్వాగతమివ్వడానికి మమ్మల్ని పంపారు రేపు పొద్దున్న తమరు రాజమందిరానికి దయచేయవలసిందిగా వారు కోరుతున్నారు ఈ పిలుపు ఎందుకై ఉంటుందా అని కొంతసేపు ఆలోచించాను అస్పష్టమైన ఏ కారణం వల్లనో కాని ప్రశాంతమైన యాత్రకు ఈ అవరోధం కలిగినందుకు మనస్సు చివుక్కుమనిపించింది కాని పోలీసులు చూపించే వినమ్రభావం నన్ను కదిలించింది పోవడానికి ఒప్పుకున్నాను మర్నాడు నాలుగు గుర్రాలు పూంచిన అద్భుతమైన బండిని గుమ్మంలోకి తీసుకువచ్చి అతి మర్యాదలతో నన్ను రాజమందిరానికి ఉంటే డబ్బిబ్బయ్యాను మాడ్చే ఎండ నాకు తగలకుండా ఉండాలని ఒక భటుడు అందంగా అలంకరించి ఉన్న గొడుగు పట్టాడు నగరవీధులగుండానూ శివార్లలో ఉన్న గుండాను కులాసాగా సాగుతూ ఆనందించాను నాకు స్వాగతం పలకడానికి రాజవంశాంకురమై స్వయంగా మందిరద్వారం దగ్గర ఉన్నాడు బంగారు నగిషి చేసిన తన ఆసనాన్ని నాకు ఇచ్చి అంతకంటే సాదానమూనాలా ఉన్న కుర్చీలో తాను కూర్చుంటూ చిరునవ్వు చిందించాడు ఈ మర్యాదంతా నాకు తప్పకుండా ముప్పు తెస్తుంది అని ఆశ్చర్యం పెరుగుతూ ఉండగా అనుకున్నాను కాసేపు కుశల ప్రశ్నలు జరిగిన తరువాత యువరాజు ఉద్దేశం బయటపడింది మీరు ఉత్తిచేతులతోనే అడుగు పుల్లలతో పోట్లాడగలరని మా ఊరంతా పుకార్గా ఉంది ఇది నిజమేనా అక్షరాల నిజం నేను నమ్మలేను పట్నవాసుల తిని పెరిగిన కలకత్తా బెంగాలీలు మీరు నిజం చెప్పండి మీరు పోట్లాడేది వెన్నుబలం లేని నల్లమందు మరిగిన జంతువులతోనే కదూ ఆయన గొంతు బిగ్గరగా వెటకారంగా ఉంది మాటతీరులో ప్రాంతీయమైన యాస కలిసి ఉంది నన్ను అవమానపరిచే ఆయన ప్రశ్నకు నేను జవాబు చెప్పలేదు మాకు కొత్తగా పట్టుబడ్డ రాజా బేగం అనే పులితో పాట్లాడాలని మిమ్మల్ని సవాలు చేస్తున్నాను మీరు దాన్ని సరిగా ఎదిరించి గొలుసుతో కట్టేసి ఒంటిమీద స్పృహపోకుండా దాని బోనులోంచి బయటికి రాగలిగితే ఆ రాయల్ బెంగాల్ పులిని మీరే తీసుకోవచ్చు అంతేకాక అనేకవేల రూపాయలు అనేక ఇతర బహుమతులు కూడా వస్తాయి ఒకవేళ మీరు దాన్ని ఎదుర్కోడానికి ఒప్పుకోకపోతే మీరు ఒట్టి దగుల్బాజీ అని మా రాజ్యమంతటా చాటిస్తాను అవమానకరమైన ఆయన మాటలు తుపాకీ గుండ్ల వర్షంలా తగిలాయి నేను కోపంగానే అంగీకారం తెలిపాను ఆ ఉద్రేకంలో ఆయన కుర్చీలోంచి సగం లేచి ఒక విషపు నవ్వుట నవ్వుతూ మళ్లీ కుర్చీలో కోలబడ్డాడు ఆయన్ని చూస్తుంటే క్రైస్తవుల్ని క్రూరమృగాల మధ్య విడిచిపెట్టి ఆనందించే రోమన్ చక్రవర్తులు గుర్తుకు వచ్చారు నాకు ఆయన ఇలా అన్నాడు పోటీ ఇంకో వారంలో ఏర్పాటవుతుంది ఆ పులిని ముందుగా చూడటానికి మీకు అనుమతివ్వలేనందుకు విచారిస్తున్నాను ఆ మృగానికి నేను వసీకరణ చేస్తానను రహస్యంగా నల్లమందు పెట్టడానికి ప్రయత్నిస్తానను ఆ యువరాజు భయపడ్డాడేమో నాకు తెలియదు రాజప్రాసాదం నుంచి బయటికి వస్తూ అంతకు ముందున్న రాజోచితమైన ఛత్రం సర్వాంగ కవచంతో సన్నద్ధమైన శకటం ఇప్పుడు లేకపోవడం చూసి నాలో నేను నవ్వుకున్నాను మరుసటి వారమంతా రాబోయే కఠిన పరీక్షకు కావలసినట్టుగా నా శరీరాన్ని మనస్సును క్రమపద్ధతిలో సిద్ధం చేసుకున్నాను నా ద్వారా కొన్ని విచిత్రమైన కట్టుకథలు కూడా విన్నాను నాకు ముప్పు వస్తుందని ఒక సాధువు మా నాన్నగారికి జోస్యం చెప్పిన సంగతి ఇక్కడి జనంలో ఎలా వ్యాపించిందో కాని ప్రచారమైన కొద్దీ చిలవలు పలవలు వేసింది దేవతల శాపం పొందిన ఒక దుష్టశక్తి పులిగా జన్మించి రాత్రిళ్ళు రకరకాల రాక్షసరూపాలు దాలుస్తుందని పగలుమట్టుకు చారలపుల్లాగే ఉంటుందని అమాయకులైన గ్రామ ప్రజలు నమ్మారు నన్ను అణగదొక్కడానికి ఏర్పాటైనది ఆ రాకాసిపులేనని భావించారు వాళ్ల ఊహల్లో అల్లుకున్న మరో కథేమిటంటే జంతువులన్నీ కలిసి పులుల స్వర్గానికి పెట్టుకున్న మొరఫలించి రాజాబేగం అవతరించిందట పులిజాతికంతకు తలవంపలు తెస్తున్న వెరపులేని ద్విపాద పశువును శిక్షించడానికి అది సాధనమట జూలులేని కోరలు లేని మానవమాత్రుడొకడు పంజాలతోనూ బలిష్టమైన అవయవాలతోనూ ఉండే పులిని సవాలు చేయడానికి సాహసించడమా అవమానానికి గురైన పులులన్నిటి విద్వేష విషము సాంద్రీభూతమై ఏర్పడ్డ శక్తికి గుప్తనియమాన్ని పనిచేసేటట్టు చేసి పులుల్ని దండించే గర్విష్ఠిని మట్టుపెట్టడానికి తగినంత చలనం వచ్చిందని పల్లె ప్రజలు ప్రకటించారు మనిషికీ మృగానికీ మధ్య జరిగే ఈ పోట్లాటకు యువరాజే నిర్వాహకుడిగా వ్యవహరిస్తున్నాడని కూడా నా నౌకరు చెప్పాడు వేలకొద్దీ ప్రేక్షకజనం పట్టడానికి వీలైన డేరా ఆయనే దగ్గిరుండి వేయించాడట తుఫానుకు కూడా తట్టుకోగలిగేటంత దిట్టంగా వేయించాడు దాని మధ్యలో బ్రహ్మాండమైన బోన్లో రాజాబేగం ఉంది చుట్టూ కాపుదలగది ఏర్పాటై ఉంది బోనులో బందీగా ఉన్న పులి నెత్తురు తోడుకుపోయేటంత భయంకరంగా గర్జిస్తోంది దానికి కోపంతో పాటు ఆకలి రగిలించడం కోసం తిండి అడపాతడపా పెడుతూ వచ్చారు బహుశా నేనే దానికి విందుభోజనం అవుతానని అనుకుని ఉంటాడు ఆ యువరాజు సాటిలేని ఈ పోటీని గురించి బాగా టముకు వేయించినందువల్ల నగరంలో వాళ్ళూ కూడా తొండోపతండాలుగా వచ్చి టిక్కెట్లు కొనుక్కున్నారు పోట్లాట జరిగేనాడు వందలాది జనం టిక్కెట్లు దొరక్క వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు చాలామంది డేరా కంతల్లోంచి చొరబడి గ్యాలరీల కింద ఉన్న చోటికి చేరి కిక్కిరిసిపోయారు టైగర్ స్వామి కథ మంచి పట్టులోకొస్తుంటే నాలో ఉద్రేకం పెళ్ళిబుక్తూ వచ్చింది చండీకూడా మోగబోయి శ్రద్ధగా వింటున్నాడు ఒకపక్క రాజాబేగం చెవులు చిల్లులు పడేలా గర్జిస్తోంది మరోపక్క కొంచెం కంగారుపడ్డ ప్రేక్షకజనం చేస్తున్నారు ఆ మధ్యలో నేను ప్రశాంతంగా ప్రవేశించాను నడుముకు చుట్టి కట్టుకున్న చిన్న గుడ్డ తప్ప నా ఒంటిని కాసుకోడానికి మరే బట్టలు లేవు కాపుదల గది తలుపు గడియ తీసి లోపలికి నిబ్బరంగా వెళ్ళి మళ్ళీ బిగించాను మనిషినెత్తురు పసిగట్టింది పొలి చువ్వలు పెళపెళ్లాడేటంతగా ముందు కొరుకుతూ నాకు మహోగ్రంగా స్వాగతమిచ్చింది జాలి భయము కలగలుపుగా కలిగిన ప్రేక్షకుల్లో నిశ్శబ్దం ఆవరించింది మహోగ్రమైన క్రూర మృగం ముందు నేనొక మోస్తరుగా కనిపించాను ఒక్క క్షణంలో నేను బోనులోకి ప్రవేశించాను కాని నేను తలుపు మూస్తూ ఉండగానే రాజాబేగం నిలువునా నా మీదకొచ్చపడింది నా కుడి చెయ్యి ఘోరంగా చీలుకుపోయింది పులికి అన్నిటికంటే ఇష్టమైన మానవ రక్తం చేతినుంచి వరదలా ప్రవహించింది ఆనాడు సాధువు చెప్పిన జోస్యం నిజమవుతున్నట్టు అనిపించింది అంతకు ముందెన్నడూ ఎరగనంత తీవ్రమైన గాయం మొట్టమొదటిసారిగా అవడంతో దెబ్బతిన్నట్టయి తక్షణమే నేను తేరుకున్నాను నెత్తురు ఓడుతున్న వేళ్ళు దాని కంటికి కనబడకుండా ఉండాలని అంగోస్త్రం కింద పెట్టేశాను ఎడమచేత్తో విసురుగా ఎముకలు విరిగేలా ఒక్క గుద్దుగుద్దాను దాంతో పులి వెనక్కి తిరగబడి బోనులో వెనక తట్టున గింగిరాలు తిరిగి మళ్లీ నా ఎదటికొచ్చింది పిడిగుద్దులకు మనం పెట్టింది పేరు ఆ పిడిగుద్దులతో దాని నెత్తిమీద దబదబా మొత్తాను చాలాకాలంపాటు సారా చిక్కను తాగుబోతికి మళ్ళీ అది చిక్కితే మొదటి పీల్పు ఎంత వెర్రెత్తిస్తుందో రాజాబేగంకు నెత్తిటి రుచి అంత వెర్రెత్తించింది మధ్య చెవులు పడేలా గాండ్రిస్తూ కోపంతో రెచ్చిపోతూ నామీద విరుచుకుపడింది వాడిగా ఉన్న పంజాలు కోరలు గల ఆ పులిముందు నేను ఒంటిచేత్తో కాసుకోవలసి ఉన్నందువల్ల దాని వాతబడే పరిస్థితిలో పడ్డాను అయినా దానికి దిమ్మ తిరిగేటట్టు దెబ్బతీయకపోలేదు ఇద్దరమూ చావో బతుకో తేల్చుకోవలసినంత తీవ్రంగా పెనుగులాడుతున్నాం బోనుబోనంతా గందరగోళమైపోయింది నెత్తురు అన్నివైపులకీ చిమ్మేసింది బాధా కసి కలిసిన గాండ్రింపులు దాని గొంతులోంచి వెలువడుతున్నాయి కాల్చండి పులిని చంపండి అంటూ ప్రేక్షకుల్లోంచి కేకలు వినవచ్చాయి ఈ పెనుగులాటలో మనిషీ మృగమూ కూడా వడివడిగా తిరుగుతుండడం వల్ల రక్షక కొట్టిన తుపాకీ గుండు కూడా నేను నా సంకల్పశక్తినంతరూ కూడగట్టుకుని భయంకరంగా హుంకరిస్తూ చిట్ట చివరి కొట్టాను పులి కూలబడిపోయి చప్పుడు లేకుండా పడుకుంది పిల్లిలాగా అన్నాన మధ్యలో ఉండబట్టలేక నా మాటకు మెచ్చుకుంటున్నట్టుగా నవ్వారు స్వామీజీ తరువాత మంచి పట్టుగా సాగుతున్న కథ మళ్లీ కొనసాగించారు చివరికి రాజాబేగం ఓడిపోయింది తర్వాత దాని రాజగర్వం మరింత అణిగిపోయింది గాయాలతో చిట్లిపోయిన నా చేతులతో జబర్దస్తిగా దాని దవడలు పెగలదీసి నాటకఫక్కీలో రంజింపజేయడం కోసం ఒక్క క్షణం మృత్యుముఖంలో తలదూర్చి ఉంచాను గొలుసుకోసం చుట్టూ చూశాను నేలమీదున్న గుట్టలోంచి ఒక గొలుసు లాగి పులి మెడకు బిగించి బోను కడ్డీలకు కట్టాను విజయోత్సాహంతో గుమ్మం వైపు నడిచాను కాని రాకాసి పుట్టుకు పుట్టిన రాజవేగంకు పుట్టుమూలానికి తగ్గ రాకాసి బలం ఇంకా ఉంది బలంగా ఒక్క ఊపుతో గొలుసు తెంపుకొని నా మీదకి దూకింది నా భుజం దాని కోరల్లో చిక్కింది నేను కుప్పకూలిపోయాను కాని మరుక్షణంలోనే దాన్ని నేలమీద పడగొట్టి అణిచిపారేశాను నిర్దాక్షిణ్యంగా నేను కుద్దిన గుద్దులకు అది ఒళ్ళు తెలిసీ తెలియని స్థితిలో పడింది ఈసారి దాన్ని ఇంకా జాగ్రత్తగా కట్టిపడేశాను మెల్లగా బోనులోంచి బయటికి వచ్చాను ఈసారి నాకు కొత్తరకం అరుపులు వినవచ్చాయి ఆనందంతో అరిచిన అరుపులవి జనమందరి గొంతులు కలిసి బ్రహ్మాండమైన ఒకే గొంతుతో అరిచినట్టున్నాయి నేను తీవ్రంగా గాయపడ్డప్పటికీ పెట్టిన మూడు షరతులు పాటించాను పులికి స్పృహ తప్పేటట్టు చేయడం గొలుసుతో కట్టిపడేయడం ఎవరి సహాయమూ అవసరం లేకుండా నా అంతటనే బయటికి రావడం అంతేకాదు ఆ పొగరుబోతు పులిని దారుణంగా చితగొట్టడమే కాకుండా ఎంతగా బెదరగొట్టానంటే సమయానికి చిక్కిన బహుమానంలా దాని నోట్లోకి దూర్చిన తలని కూడా ఉపేక్షించి ఊరుకుందది నా గాయాలకు వేసిన తరువాత పూలదండలు వేసి నన్ను ఘనంగా సన్మానించారు బంగారు కాసులనేకం నా దగ్గర జల్లుగా కురిశాయి నగరం యావత్తు పండుగ జరుపుకుంటున్నంత ఉల్లాసంగా ఉంది ఎన్నడూ కనీ వినీ ఎరగనంత పెద్ద క్రూరమైన పులిని చిత్తు చేసినందుకు నా గురించి అన్ని అన్నిచోట్ల అంతులేకుండా చెప్పుకున్నారు అన్నమాట ప్రకారం ఆ రాజా బేగంను నన్నే తీసుకోమన్నారు కాని నాకేమీ ఉత్సాహం కలగలేదు ఒక రకమైన ఆధ్యాత్మిక పరిణామం నాలో ప్రవేశించింది నేను పులిబోనులోంచి చివరిసారిగా బయటికి రావడంతోనే ప్రాపంచకమైన నా ఆశలన్నిటికీ ద్వారం మూసేసినట్టు అనిపించింది తరువాత నాకు కష్టకాలం వచ్చింది నెత్తరు విషపూరితమైనందువల్ల ఆరు నెలలపాటు మృత్యుముఖంలో ఉన్నాను కూచిబిహార్ విడిచి వెళ్లడానికి తగినంత స్వస్థత చేకూరగానే నేను మా స్వగ్రామానికి తిరిగి వచ్చేశాను నన్ను ముందుగానే జ్ఞానపూర్ణమైన మాటలతో హెచ్చరించిన ఆ సాధు పొంగవుడే నా గురువని నేను తెలుసుకున్నాను ఈ మాట నాన్నగారికి వినయంగా చెప్పాను ఆయన ఎక్కడున్నారో కనుక్కోగలిగితే ఎంత బాగుండును నా కోరిక చిత్తశుద్ధితో కూడినది కనుకనే ఆ సాధువు ఒకనాడు అనుకోకుండా వచ్చారు పొలుల్ని అణచడం ఇంక చాలు ప్రశాంత నిర్భర స్వరంతో అన్నారాయన నాతోరా మానవ మానవు మనస్సని అడవుల్లో సంచరించే అజ్ఞాన మృగాల్ని అణచడం ఎలాగో నేర్పుతాను ప్రేక్షకుల ముందు ప్రదర్శనలివ్వడానికి యోగంలో యోగంలోనూ సాధించే విజయాల్ని దేవతల ముందు ప్రదర్శించి వాళ్లకి వినోదం కలిగిద్దువుగాని ఋషితుల్యులైన ఆ గురువుగారే నన్ను ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశపెట్టారు చాలాకాలం లేక తుప్పుపట్టి బెట్టుపట్టిన ఆత్మద్వారాల్ని తెరిచిన వారాయన నా శిక్షణ నిమిత్తం త్వరలోనే మేమిద్దరం కలిసి హిమాలయాలకు వెళ్ళిపోయాం తుఫానులా సాగిన తమ జీవితాన్ని గురించి మాకు స్థూలంగా చెప్పినందుకు కృతజ్ఞులమై నేను చండి ఆ స్వామివారి పాదాలకు మొక్కాం ఆయన దర్శనం కోసం చలిచలిగా ఉండే గదిలో చాలాసేపు కాసుకుని కూర్చున్నందుకు ఫలితం సమృద్ధిగా కలిగిందని నేను నా స్నేహితుడు సంతోషించాం